ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. April మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. మనకి పదమూడో తారీఖు వరకు కూడా చాలా పెద్ద మార్పులంటూ ఏమీ కనిపించట్లేదు. పదమూడో తారీఖు తర్వాత నుంచి మనం గమనిద్దాం. పదమూడో తారీఖు నుంచి రవి మార్పుని, ఇరవై మూడో తారీఖు కుజుని మార్పుని, ఇరవై నాలుగో తారీఖు శుక్రుని మార్పుని మనం గమనించుకుంటూ వీరికి ఏ విధంగా ఉండబోతోంది అనే దాన్ని మనం చూద్దాం. సరే, ఇక్కడ ఫస్ట్ ఉద్యోగస్తులతోటే మొదలు పెడుతున్నాను. ఉద్యోగస్తులకైతే మార్పులు ఖచ్చితంగా కనపడుతున్నాయి. స్థల మార్పు, ప్రదేశాల మార్పులు, ఇళ్ల మార్పులు, అలాగే ఉద్యోగంలో మార్పులు, లేదా ఉద్యోగంలో చేస్తున్న కంపెనీలోనే వేరే చోటికి వెళ్ళి ఉద్యోగాలు చేయటాలు, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి అసలు ఇక్కడ ఉద్యోగస్తులు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. అయితే కొంతమంది వృశ్చిక రాశి వారు మాకు ఉద్యోగం లేదనో, లేకపోతే ఉద్యోగం ఇంకా రాలేదనో ఇలాగ అంటున్నారు కదా. ఇలాగా ఈ ఉద్యోగం రావడానికి కొంత వీరికి టైం పడుతుంది. అయితే ఇప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చే అవకాశాలన్నీ కూడా మీకు వేరే చోట వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఏంటంటే మీరు ఉన్న ప్లేస్లోనే కాకుండా వేరే చోట కనుక మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ పదమూడో తారీఖు తర్వాత నుంచి మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయన్నమాట. సరే, ఇక్కడ ఆర్థికంగా కనుక మనం చూసుకుంటే ఆర్థికంగా అనుకూలత అనేది కనపడుతోంది. ఖర్చులు కూడా కనపడుతున్నాయి. ఇక్కడ ఖర్చులు కూడా నేను ఇందాకే చెప్పాను కదా, ఇల్లు మారటం కానీ, స్థల మార్పు కానీ, ప్రదేశాలు మారటం కానీ, రాష్ట్రాలు మారటం కానీ, దేశాలే మారటం కానీ కనపడుతోంది. అందుకని ఏంటంటే ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. ఇంక ఇక్కడ భార్యాభర్తల మధ్యన చూద్దాం. భార్యాభర్తలలో కొంత ఒకరికి కొంచెం అనారోగ్యం అయితే కనపడుతోంది. అలాగే వీరు దూరంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సరే, ఇక్కడ దూరం అనగానే మళ్ళీ భయపడకండి. దూరంగా అని అంటే ఏంటంటే ఏదైనా ఒక కారణంతో వీరు దూరంగా ఉంటారు. అది ఆరోగ్యం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, పిల్లల చదువుల కోసం అవ్వచ్చు, లేదా మీ ఇద్దరు వేరే వేరే చోట్లలో ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఇలాంటివి ఉండేందుకు అవకాశాలు. అలాగే మీ భార్యాభర్తల్లో కూడా ఎవరైనా ఉద్యోగం చేస్తూ ఉంటే వారికి కూడా వేరే చోటికి వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే కొంచెం ఉద్యోగానికి సంబంధించి మంచి మార్పులు. అయితే భార్యాభర్తలు దూరంగా ఉండటం కనపడుతోంది. దీన్ని నెగటివ్గా తీసుకోకండి, పాజిటివ్గా తీసుకోండి. సరే, భార్యకు కానీ భర్తకు కానీ కొంత అనారోగ్యం ఉండబోతోంది. ఇది కొంచెం మెడికేషను, హాస్పిటల్సు, ఇవి కొంచెం రెగ్యులర్గా చెకప్స్, రెగ్యులర్గా డాక్టర్స్ని కలవటం, రెగ్యులర్గా మెడికేషన్ కంటిన్యూ చేయటం, ఇలాంటివన్నీ కూడా కనపడుతున్నాయి. చిన్న చిన్న సర్జరీస్ లాంటివి అవ్వటం, మైనర్ సర్జరీస్ అంటాం కదా, ఇలాంటివి అవ్వటం, అలాగే కొంత కొంచెం ఎక్కువగా స్ట్రెస్ అవుతూ ఉండటం ఇలాంటివి ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలు ఆర్ ఈ రాశికి చెందిన భార్య కానీ భర్త కానీ ఎలాగైనా తీసుకోవచ్చు, వారు ఎక్కువగా ఇబ్బంది పడటం కనపడుతుంది. అలాగే స్త్రీలు కూడా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరము. బీపీ లాంటిది రావటం, లేకపోతే ఎక్కువగా వేడి పెరగటం శరీరంలో, బ్లిస్టర్స్ లాంటివి రావటం, పింపుల్స్ లాంటివి రావటం ఇలాంటివి ఉంటాయన్నమాట. గురించి చూద్దాము. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే వెళ్తున్నారో వీరందరూ కూడా చాలా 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 శ్రమ పెట్టి చదవాలి. లేకపోతే వీరికి ఇబ్బంది ఎదుర్కొనేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారు, అలాగే ఇప్పుడు మామూలుగా ఎగ్జామ్ టైం కదా కాబట్టి ఈ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వీరందరూ కూడా ఖచ్చితంగా ఎక్కువ ప్రిపేర్ అయ్యి చదవాల్సి ఉంటుంది. సరే, ఇంక ఇక్కడ ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ కొంచెం మైనస్ పాయింట్ ఉంటుందని చెప్తున్నాను. కొంచెం మీరు మళ్ళీ ప్రయత్నం చేయాల్సి రావచ్చు, లేదా కొంచెం మెడికల్ హెల్ప్ తీసుకోవచ్చు, లేదా వీళ్ళకి కొంచెం సర్జరీస్ లాంటివి ఉండొచ్చు, ఇలాంటివి కనపడుతున్నాయి. సరే, ఇక్కడ సంతానము మీ మీ యొక్క సంతానము ఒక వైవాహిక జీవితం కానీ వారి ఉద్యోగం గురించి కానీ మీరు ఆలోచన చేస్తూ ఉంటే వారి ఉద్యోగం గురించి చాలా పెద్ద ఇబ్బంది అనేది కనిపించకపోయినా వివాహ ప్రయత్నాలు చేస్తున్నా లేకపోతే వారి వైవాహిక జీవితంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా అవి మాత్రం మీకు ఇక్కడ అంత అనుకూలించవు. అది మీకు కొంచెం మనస్తాపాన్ని కలిగిస్తుంది, కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఇందాకే చెప్పాను కదా, సంతానానికి చదువు అనే విషయంలో ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత ఇబ్బంది పడుతున్నారు కనుక మీరు ఎక్కువగా వాటి గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. ఎవరైతే ట్రేడింగ్ చేస్తున్నారో, షేర్ మార్కెట్స్లో ఉన్నారో, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తున్నారో వారు ఇన్వెస్ట్మెంట్స్ కానీ ట్రేడింగ్ కానీ షేర్స్ కానీ వీటిల్లో ఎక్కువగా పెట్టుబడి పెట్టకపోవడం మంచిది. ఇంక ఇక్కడ వ్యాపారస్తుల గురించి కూడా మనం చూద్దాం. వ్యాపారస్తులకి కనుక మనం చూసామనంటే వ్యాపారస్తులకి కూడా ఇక్కడ కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. కొత్త వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు, ఉన్న వ్యాపారమే కంటిన్యూ చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి. అలాగే పార్ట్నర్షిప్స్లో వాటిలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు విషయాలలో కొంచెం మీరు ఇబ్బంది పడేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఇది మీరు గమనించుకోండి. అలాగే జాగ్రత్తగా ఉండటం కూడా అవసరం. సరే, ఆరోగ్యం గురించి కనుక మనం చూసుకుంటే ఇందాకే చెప్పుకున్నాం కదా. ఇంకా ఇక్కడ మెయిన్గా ఒక రకంగా చెప్పాలి అంటే ఆర్థికంగా బాగానే ఉంది, కానీ మిగతా విషయాలలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. చేంజ్ ఆఫ్ ప్లేస్ అనుకున్నాం, చేంజ్ ఆఫ్ జాబ్ అనుకున్నాం, విద్యార్థులు కొంచెం ఇబ్బంది పడటం అనుకున్నాం, ఇలాంటివి కొంత మీకు కనపడుతూ ఉంటాయి. సరే, మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరు గణపతి ఆలయానికి వెళ్ళటం, స్వామివారి చుట్టూరా ప్రదక్షిణ చేయటం, తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. ఓం గం గణపతయే నమః అంటూ ఉండండి. ఎగ్జామ్ రాసే ముందర కూడా స్వామివారిని తలుచుకుని ఓం గం గణపతయే నమః అనుకొని ఎగ్జామ్ రాయండి.
అలాగే మంత్రం చేసుకుంటున్నాం కదా, గుడికి వెళ్తున్నాం కదా, కాబట్టి ఏది రాస్తే అది పాస్ చేస్తారని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే కొంచెం ప్రాబ్లం కనపడుతోంది. అలాగే ఇక్కడ ఎవరైతే షేర్స్ అవి పెడుతున్నారో వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. దీంతో పాటు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం సర్పశాంతి ఖచ్చితంగా చేయించుకోవాలి. సర్పశాంతి చేయించుకోండి. అలాగే ఇక్కడ మిగతా విషయాలలో సర్పశాంతి మీకు ఆరోగ్యానికి బాగుంటుంది. అలాగే మీకు ఏమైనా సరే మానసికంగా కానీ, శారీరకంగా కానీ, సంతానపరంగా కానీ ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొంటూ ఉంటే మీరందరూ కూడా సర్పశాంతి చేయించుకుంటే చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.